అయితే మొత్తానికి మేము ఏం చేసామంటే, ఆ అరుణాచలం నుంచి వచ్చిన తర్వాత తిరుపతిలో దిగిన తర్వాత దిగాక ఏం చేసామంటే పద్మావతి అమ్మవారు దర్శనం చేసుకున్నామండి. పద్మావతి అమ్మవారి దర్శనం అయిన తర్వాత ఇక్కడ అలిపిరి దగ్గర శ్రీనివాస్ కాంప్లెక్స్ దగ్గర రైల్వే స్టేషన్ దగ్గర ఫ్రీ టికెట్స్ అంటే దర్శనానికి ఇస్తున్నారని తెలుసుకున్న తర్వాత ఇగోండి లైన్లోకి వచ్చాము. మేము 5 o'clock లైన్కి వస్తే మాకు వచ్చేసరికి 9:30 10 అయ్యిందనమాట. ఈ లైన్లో అంత జనాలు క్లౌడ్ అనమాట ఫుల్గా. అంటే ఫ్యాన్స్ ఇవన్నీ వేస్తే భలే ఉంటుందండి. చంద్రబాబు నాయుడు గారు ఇలా మధ్య మధ్యలో ఫ్యాన్లు అయితే వేయించండి, దర్శనం అయితే చాలా బాగుందని చాలామంది అంటున్నారు. అందులో నేను కూడా ఒక విషయం చెప్తున్నాను, చాలా బాగా అనిపించింది నాకైతే. ఇప్పుడు కష్టపడ్డా తర్వాత దర్శనానికి వెళ్ళేటప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. ఈ చెమట్లు, ఈ పిల్లలు ఇవన్నీ కదా, దయచేసి అర్థం చేసుకొని ఫ్యాన్లు మాత్రం వేయండి. మేము తీసుకున్నామండి టికెట్. తీసుకున్న తర్వాత ఇగో ఇక పైకి వెళ్తున్నాం. అక్కడ మేము ఎంత 10:30 ఇట్లా 11కి క్లోజ్ అయిపోతుంది ఏది అన్నప్రసాదం. సో అడిగామన్నమాట ఇలాగ అంటే రండి రండి అని ఒక అతను అనగానే మేము ఆయన నాక ఫాలో అవుతున్నాం. సో రాత్రి కూడా ఇక్కడే భోజనం అయిపోయింది. స్టార్టింగ్ ఎండింగు తిరుపతి దర్శనానికి వెళ్తే మాత్రము మనకి ఖర్చు అనేది చాలా తక్కువ ఉంటుందండి. మిగతా దర్శనాలకు వెళ్తే మాత్రం ఖర్చు ఎక్కువ అవుతుంది, ట్రావెలింగ్ ఛార్జెస్ ఎక్కువ పడతాయి. సో మొత్తానికైతే ఇది జరిగిందండి. ఈసారి ఎందుకో దర్శనాలు చాలా బాగున్నాయి, మంచిగా అవుతున్నాయని చాలామంది అన్నారు. మీరు అదృష్టవంతులండి, 10కి వచ్చి ఇలా 3కి అయిపోయిందంటే నిజంగానే.
ఇప్పుడు శ్రీవారి దర్శనానికి ఇదే అండి.
సో ఎవరైనా దేవుని సేవకి ఇలా చేయాలి అనుకుంటే 3 months ముందరే అప్లై చేసుకోవాలంట. ఇలా చూడండి, మనకి సేవ చేసుకునే వాళ్ళు కూడా దర్శనం ఇచ్చారు. వాళ్ళు ఎంత పుణ్యం చేసుకుంటే వాళ్ళకు కూడా చక్కని దర్శనాలు అవుతాయంటండి. నిజరూప దర్శనం కూడా దొరుకుతుందంట. లక్కీ కదా అది. ఏదైనా అదృష్టం అండి. నాకు కలియుగంలో ఏడుకొండల వాడు నిజంగా మిరాకిల్ అండి. ఆయన్ని టచ్ చేయాలి, ఆయన గీత దాటాలి అంటే ఆశామాష కాదు, అంత పవర్ఫుల్ గాడ్ అనమాట. నమ్మిన వాడు ఎప్పుడు చెడిపోలేదండి. ఒక్కసారి నోరారా గోవిందా అంటే చాలు, మన కష్టాలు, బాధలు, ఇతి బాధలు, దరిద్ర బాధలు తీరిపోతాయి. నమ్మి చూడండి, అంతేగాని ఎవరో ఏదో చెప్పారు దానికి బ్యాడ్ కామెంట్ కాకుండా పాజిటివ్గా ఆలోచించాలి. నెగిటివ్గా ఆలోచించామనుకో.
హాయ్ ఫ్రెండ్స్, మా ఊరి పేరు వైకుంఠ. వైకుంఠ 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 ఒంటి గంట తెల్లారి లెగిస్తే ఏంటి గుండు మంట. దర్శనానికి వెళ్తున్నప్పుడు ఆ ఫ్రీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి కదా.
గణపతి అది చెప్పవా?
గణపతి మీద ఏం లేదే, గణపతి బప్ప మోరియో.
మన దాంట్లో ఒక గణపతి ఉంది కదా.
తదాస్తు భక్త, నువ్వు అనుకున్నది జరిగేట్టుగా
ధన్యవాదాలు.
ఆడుతూ పాడుతూ నవ్వుతూ సరదాగా గోవిందా అంటూ మధ్య మధ్యలో ఇలా గోవిందా గోవిందా అనమాట.
ఎదురు పెడుతుంది.
దయచేసి ఎవరు కూడా చిన్న క్లిప్కి బ్యాడ్ కామెంట్ పెట్టకండి, ఎందుకంటే ఆ ప్లేస్లో మీరున్న కూడా అలాగే ఫీల్ అవుతారు. మేమేం బ్యాడ్గా మాట్లాడలేదు కదా, చాలా ఫన్నీ అనమాట. సో దర్శనానికి వెళ్తూనే ఇంకా అంటే మొబైల్ హ్యాండ్ ఓవర్ చేసే వరకు నేను ఈ క్లిప్ తీయగలిగాను అనమాట. సో చూశారు కదా ఎలా ఉంది ఏంటి అనేది, మొత్తం లైనేనండి, చాలామంది వెళ్తున్నారు కదా. మేము మాకు ఇలా వెళ్ళేటప్పటికి కొంచెం తక్కువ ఉంది క్లౌడ్. సో ఇదే అనమాట.
దైవ దర్శనానికి వచ్చినప్పుడు ఎంత పెయిన్స్ ఉన్నా, ఎంత కష్టం అనిపించినా చాలా రిలీఫ్ అనిపిస్తుంది. ఎందుకంటే దేవుడి దగ్గరికి మనం నమ్మకంతో వెళ్తున్నాం కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే మనలో ఉన్న పెయిన్స్ అన్ని తను తీసేసుకొని సుఖాన్ని మనకిస్తాడు. సో ఇది కూడా అలా ఎలాంటిదంటే భర్తకి భార్య, భార్యకి భర్త, ఎంత కష్టం వచ్చినా ఒకరికొకరు తోడు నీడగా ఉంటే అదే పరిష్కారం అనమాట.
3:30 దర్శనం అయిపోయిందండి. ఇక అక్కడ నుంచి మేము నడుచుకుంటూ మా లగేజ్ కౌంటర్కి దగ్గరికి వచ్చే లోపు సో 5 o'clock లోపల అనమాట భోజనానికి మేము అన్న సత్రం. ఇలాంటి క్లిప్స్ ఏంటంటే మళ్ళీ మళ్ళీ మనకు దొరుకుతాయి దొరకవు అని ముందలే నేను తీసేసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత
భోజనం చేసే దగ్గర ఫ్రెండ్స్.
మొత్తానికైతే ఇక్కడ ఒకటి చూడండి, ఏ అమ్మవారు ఎవరో అని వండే వంట అంటే తొలేతకి ఇక్కడ అమ్మవారికి సమర్పించాకే అన్నప్రసాదంగా ప్రతి ఒక్కరు వెళ్ళి స్వీకరిస్తారు. మేమైతే ఇలా 5 o'clock complete అయిపోతుంది అన్న టైప్కి వెళ్ళి టైంలోకి వెళ్ళి తినేసామన్నమాట భోజనం. భోజనం అయిపోయిన తర్వాత కొండ దిగువకు రావాలి కాబట్టి ఇక్కడ అన్ని రకాలు చూసుకున్న తర్వాత మేము దిగువకు వచ్చాము. మళ్ళీ మాకు 9కి ఇలాగ బస్సు ఇదనమాట, తొందర తొందరగా రావాలి కదా కొండపై నుంచి. సో ఇదండి ఈ వెంకన్న దర్శనం ఎలా అయిందనేది ఇక్కడ వరకు మీకు చెప్పాను.